అందరికీ నమస్కారం. కౌలు కౌలుకు చేస్తున్నారు కౌలుకు చేస్తున్నారు అంటే అర్థం ఏంటంటే వేరే వాళ్ళ భూములు, జిరాయితీ భూములు వేరే వాళ్ళు దున్నితే కౌలుకు చేస్తున్నట్టు అర్థం ఇక్కడ. అయితే ఇక్కడ గవర్నమెంట్ కౌలు చేసుకున్న వాళ్ళకి లోన్లు ఇస్తున్నాం అంటున్నారు. ఎవరికి లోన్లు ఇవ్వట్లేదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా చెప్తున్నారు తప్ప లోన్లు ఇవ్వట్లేదు. ఇంకా మళ్ళీ ఇంకోటి, ఈ లోన్లు ఇస్తున్నారో లేదో విడిచిపెట్టండి. అసలు కౌలు కార్డులు అనేది ఎవరైనా ఏ రైతుకైనా ఎవరికైనా ఈ శ్రీకాకుళం డిస్టిక్లో, పాతపట్నం మండలంలో, పాతపట్నం నియోజకవర్గంలో, లేదంటే ఈ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఎవరికైనా ఇచ్చారా? ఎవరికి ఎంతవరకు ఇవ్వలేదు. ఎవరు ఎవరైనా దెబ్బలాడి ఫైట్ చేసి అడిగితే ఇచ్చారు. ఇచ్చిన దానికి విత్తనాలు ఇవ్వరు, తర్వాత ఎరువులు ఇవ్వరు, ఏమి ఇవ్వరు. ఖాళీ అమ్ముకోవడానికి, ధాన్యం అమ్ముకోవడానికి మాత్రము ఇది ఉపయోగపడుతుందట. అందుకు మరి ఇంకా అలాంటప్పుడు లోన్లు లేనప్పుడు, విత్తనాలు లేనప్పుడు, ఎరువులు లేనప్పుడు అమ్ముకోవడానికి ఎందుకు కౌలు కార్డులు అంత అవసరమా? ఇప్పుడు ఏంటనుకుంటున్నారంటే ప్రతి వాళ్ళు ఉద్యోగస్తులు అయితేనేమి వేరే వాళ్ళు అయితేనేమి రైతులకి గవర్నమెంట్ మంచిగా చూస్తుంది అనేసి అనుకుంటారు. ఇక్కడ అర్థం ఏంటి? కౌలు రైతులు అంటే జిరాయత్తు భూములు వేరే వాళ్ళకి ఇచ్చినందుకు జిరాయత్తు భూములు ఉన్నోళ్ళకి లోన్లు ఇస్తున్నారని అర్థం ఇక్కడ. అంతేగాని వీళ్ళు ఈ జిరాయత్తు భూములు మంచిగా ఉన్నారు, వాళ్ళు దున్నడానికి వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళు బాధలు పడాలి, లాస్ అయినా లాభమైనా వీళ్ళకి కడుతుండాలి. ఈ భూములకి, జిరాయత్తు భూములకి వాళ్ళు చక్కగా మంచిగా ఈ దున్నే వాళ్ళు పోవాలి, ఈ రైతులు. అంతేగాని వాళ్ళు ఒక వాళ్ళు జిరాక్స్ అడిగినా ఇవ్వరు. తర్వాత ధాన్యము వాళ్ళ అకౌంట్లో పడతాయి, వీళ్ళు బ్రోకర్లు కొనుక్కెళ్ళిపోతారు వీళ్ళవి. ఈ ఇలాంటివి జరుగుతున్నాయి. ఇది ఎవరికి అర్థం కాదు. ఏమంటే ఈ ఉద్యోగస్తులు అందరూ, అధికారులు అందరూ ఈ రకంగా అనుకుంటారు, అంతే కదా. మరి చూడండి ఇప్పుడు ఇక్కడ అర్థం ఏంటంటే ఎవరైనా ఏ బ్యాంక్ వాళ్ళైనా కౌలు రైతులకి ఇచ్చే దాఖలా ఎక్కడైనా ఉందా? లేదు. అలాంటప్పుడు మరి గవర్నమెంట్లు ఎందుకు చెప్తున్నారు కౌలు రైతులకి లోన్లు, కౌలు రైతులకు లోన్లు ఇచ్చేస్తున్నామని? ఇదంతా ఒట్టి హోమర్ అనమాట. ఎవరికి ఏమీ ఇవ్వట్లేదు. ఇది జరుగుతుంది.